మచిలీపట్నం కలెక్టరేట్లో భద్రపరిచిన పోస్టల్ బ్యాలెట్లను కౌంటింగ్ కేంద్రాలకు తరలించారు. collector పర్యవేక్షణలో అభ్యర్థులు వారి ప్రతినిధుల సమక్షంలో ప్రత్యేక వాహనాల్లో కృష్ణా విశ్వవిద్యాలయానికి తీసుకెళ్లారు. జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ పై అధికారులకు శిక్షణ పూర్తి చేశామని collector d k Balaji అన్నారు.
ఉందా మైక్ ఉందా?
మచిలీపట్నం కలెక్టరేట్లో భద్రపరిచిన పోస్టల్ బ్యాలెట్లను కౌంటింగ్ కేంద్రాలకు తరలించారు. collector పర్యవేక్షణలో అభ్యర్థులు వారి ప్రతినిధుల సమక్షంలో ప్రత్యేక వాహనాల్లో కృష్ణా విశ్వవిద్యాలయానికి తీసుకెళ్లారు. జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ పై అధికారులకు శిక్షణ పూర్తి చేశామన్నారు collector d k Balaji.
జరిగే కౌంటింగ్ ప్రక్రియకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కౌంటింగ్కి అవసరం ఉన్న అన్ని మెటీరియల్స్ ప్రొక్యూర్ చేశాము. కౌంటింగ్కి స్టాఫ్ అందరినీ కూడా ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. కౌంటింగ్ స్టాఫ్కి మొదటి ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసేసాము. మొదటి దశ ట్రైనింగ్ ఈ రోజు రేపు నాలుగు బ్యాచెస్గా జరుపుతున్నాము. సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత second round of training and ఈ కౌంటింగ్ స్టాఫ్కి ఆర్ఓస్ సమక్షంలోనే జరుగుతుంది. సో కౌంటింగ్ హాల్ ప్రిపరేషన్ కూడాను ఆల్మోస్ట్ అయిపోయింది. సో చిన్న చిన్న చేంజెస్ చేస్తున్నారు, అది కూడా ఈరోజు ఈవినింగ్ లోపు కంప్లీట్ అయిపోతుంది. సక్సెస్ఫుల్గా ఈ కౌంటింగ్ ప్రక్రియని కంప్లీట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. జూన్ నాలుగు జరిగే.